పీసీసీ నూతన అధ్యక్షుడి నియామకం, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలిక్కి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని రాష్ట్ర నాయకత్వం ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమాలోచనలు జరిపింది. విస్తృత చర్చలు జరిపినా తుది నిర్ణయానికి రాలేదని తెలిసింది. పీసీసీ అధ్యక్షుడిగా క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని నియమించాలన్న అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. పీసీసీ అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక కూర్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. రెండు మూడు రోజుల్లో పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, వెంటనే మంత్రి పదవులకు పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తోంది. పీసీసీ అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయకుల పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయకులలో ఒకరికి మెరుగైన అవకాశాలున్నట్లు ప్రచారం జరుగుతోంది. మిగిలిన ఆరు మంత్రి పదవుల్లో ప్రస్తుతం నాలుగు భర్తీ చేసి మిగిలిన రెండు అలాగే ఉంచాలన్న ప్రాథమిక అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. ఈ నాలుగు పదవులకు బోధన్, మంచిర్యాల, మక్తల్, ఇబ్రహీపట్నం, ఆలేరు ఎమ్మెల్యేలు పి సుదర్శన్ రెడ్డి, కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, వాకిటి శ్రీహరి, మల్రెడ్డి రంగారెడ్డి, బీర్ల ఐలయ్య పేర్లు వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు పార్టీలో చేర్చుకునే సమయంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలకు హామీ ఇచ్చారంటూ వారి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. విస్తరణలో ఎస్సీ, బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇవ్వొచ్చని తెలుస్తోంది. ఓబీసీల్లో బలమైన సామాజిక వర్గంగా గుర్తింపు పొందిన ముదిరాజుల నుంచి వాకిటి శ్రీహరికి ఖచ్చితంగా చోటు లభిస్తుందని అంటున్నారు. బీసీలో మరో బలమైన యాదవ సామాజిక వర్గానికి, ఎస్టీల నుంచి లంబడాల్లో ఒకరికి, ఎస్సీల నుంచి మరొకరికి అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది.